Hi అండి, ఈరోజు వీడియోలో నార్మల్ పాదంతో థ్రెడ్తో పైపింగ్ ఏ విధంగా వేసుకోవచ్చు వీడియోలో చెప్తానండి. నేనైతే లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ అండి, హ్యాండ్కి పైపింగ్ చేస్తున్నాను. మనకి హ్యాండ్కి అయితే అంచు వచ్చిందండి. అంచున్నా సరే పైపింగ్ వేసుకుంటే లుక్ అయితే బాగుంటుంది. నేను 1.5 ఇంచెస్ వెడల్పుతోటి ఈ పైపింగ్ పీస్ని తీసుకున్నాను. అలాగే మనకి అంచు కింద బ్లౌజ్ పీస్కి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నానండి. మనం ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్కి అంచు ఉంది కదండి, అంచుకి పైపింగ్కి మధ్యన గ్యాప్ ఏమీ లేకుండా ఉండాలి. చూసారు కదా, పైపింగ్కి అంచుకి మధ్యన గ్యాప్ ఏమి వదలకుండా అంచు వారినే మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పైపింగ్ నీట్గా ఉంటుంది. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి కుట్లు ఉంటాయి కదండి, ఈ కుట్టుని ఇటు సైడ్కి ఈ విధంగా మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత థ్రెడ్ని అయితే తీసుకుని ఈ మడత పెట్టిన పైన ఈ థ్రెడ్ని ఈ విధంగా ఉంచాలి. నేను ఈ వీడియోలో చూపించే విధంగా దీనిపైన అయితే ఈ విధంగా పెట్టిన తర్వాత మన పైపింగ్ పీస్ ఉంది కదండి, పైపింగ్ వేసే పీసు, దాన్ని ఈ విధంగా పైన మడత పెట్టాలి. ఇలా మడత పెడితే మనకి ఇటు సైడ్ ఈ విధంగా వస్తుందన్నమాట. అప్పుడు మనం జాగ్రత్తగా దీన్ని పట్టుకుని పాదం కింద పెట్టి 1 ఇంచ్ దాకా అయితే కుట్టు వేసేసుకోండి. ఇలా వేసుకుని అలా ఉంచి తర్వాత నేను లెఫ్ట్ హ్యాండ్ తోటి బొటన వేలు ఉంది కదండి, బొటన వేలుతోటి ఇందాక కుట్టు మడత పెట్టాను కదా, ఆ కుట్టు మనం అత్తమాటికి మడత పెట్టుకుంటూ ఉండాలి. బొటన వేలుతో ఈ కుట్టును మడత పెట్టుకున్నాను. రైట్ హ్యాండ్ తోటి ఈ విధంగా థ్రెడ్ని అయితే కుట్టు మడత పెట్టిన తర్వాత పెట్టి పైపింగ్ క్లాత్ని మడత పెడితే మనకి పైన ఈ విధంగా వస్తుంది కదండి. అప్పుడు కుట్టు వేసుకోవాలి. నేను స్టార్టింగ్లో మిషన్ మీద కాకుండా బయట మడత పెట్టి ఎలా చూపించానో అదే ప్రాసెస్ని మిషన్ మీద ఎలా మడత పెడుతున్నానో మీకు చెప్తున్నానండి. ఈ విధంగా మడత పెట్టుకుని కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు మనకి బ్లౌజ్ మీద కానీ థ్రెడ్ మీద కానీ కుట్టు పడకూడదు, రెండింటికి మధ్యన పడాలండి కుట్టు. చూసారు కదా, పైపింగ్ వారకల్లా పడుతుంది పైపింగ్ మీద కానీ నేను బ్లౌజ్ మీద కానీ ఎక్కడ కుట్టు పడకుండా వేసాను చూడండి. ఈ విధంగా వేసుకుంటే మీకు నీట్గా ఉంటుంది. అలాగే మనకి అడిగిన ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ని ఈ విధంగా మడత పెట్టి లోపలికి కుట్టు వేసేసుకున్నామంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారు కదా, చాలా నీట్గా సింపుల్గా ఉంటుందండి ఈ విధంగా పైపింగ్ కనుక వేసుకుంటే. అలాగే మీకు బ్లౌజ్కి కూడా స్ట్రైట్ పీస్ తోటి పైపింగ్ ఎలా వేసుకోవచ్చో చెప్తానండి. అంటే బ్లౌజ్ నెక్ అండి. చూసారు కదా, ఇది శారీలోది నేను స్ట్రైట్ పీస్ తీసాను. ఈ స్ట్రైట్ పీస్ తోటి నేను ఇదే విధంగా నెక్ కూడా వేస్తున్నానండి. మనకి హ్యాండ్కి ఏ విధంగా వేసుకున్నామో అదే ప్రాసెస్తో వేసుకోవాలి.
పావు ఇంచు లోపలికి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నెక్కకైతే పావు ఇంచు వెడల్పు సరిపోతుంది. అలాగే మనము షోల్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి కుట్టు ఉంటుంది కదండి, ఈ కుట్టుని వెనక వైపు భాగానికి మడత పెట్టుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ భాగానికి మడత పెట్టుకోవాలి ఆ కుట్టుల్ని. మనం ఎప్పుడు కూడా పైపింగ్ క్లాత్ని హాఫ్ ఇంచ్ బయటకు వదులుకోవాలండి, రెండు వైపులు కూడా ఎక్స్ట్రాగా వదులుకోవాలి. అలాగే ఇది స్ట్రైట్ పీస్ కాబట్టి మనం కట్స్ పెట్టుకుంటాము ప్రతిదానికి, కానీ కట్స్ కొన్ని ఎక్కువ పెట్టుకోవాలి. చూసారు కదా, నేను 4 టైమ్స్ పెట్టానండి. యాక్చువల్గా అయితే 2 టైమ్స్ అయితే సరిపోతుంది, కానీ ఇది స్ట్రైట్ పీస్ కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా 4 టైమ్స్ పెట్టాను. చూడండి, సేమ్ హ్యాండ్ ప్రాసెస్ దీనికి కూడాని. ఈ విధంగా కుట్టిన పక్కకు మడత పెట్టి థ్రెడ్ పెట్టి ఈ పైపింగ్ పీస్ని దీని మీద మడత పెడితే మనకి ఇటు సైడ్ ఈ విధంగా వస్తుంది కదా. మనకి స్టార్టింగ్లో 1 ఇంచ్ దాకా ఏ విధంగా వచ్చినా పర్లేదు. ఫస్ట్ అయితే మిషన్ మీద సూది దిగేదాకా అలా పెట్టి తర్వాత నుంచి మీరు జాగ్రత్తగా నీట్గా వచ్చేలా చూసుకోండి. మీకు ఈ ప్రాసెస్ ఎలా మడత పెట్టాలో ఏంటో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఈ ప్రాసెస్లో మీకు ఇంకొక విషయం చెప్పాలండి. మనం ఈ విధంగా థ్రెడ్ పెట్టి క్లాత్ని మడత పెట్టినప్పుడు ఈ పైపింగ్ క్లాత్ని మన వేళ్ళతోటి టైట్ చేయాలి. అంటే ఈ థ్రెడ్ దగ్గర పైపింగ్ క్లాత్ లూజ్గా ఉండకుండా థ్రెడ్కి సరిపడా టైట్గా చేసామంటే మనకి పైపింగ్ సన్నంగా నీట్గా వస్తుంది. మీరు కానీ ఇలా లూజ్గా మడత పెట్టి చేశారంటే లాంగ్గా ఉగ్గులు ఉగ్గులుగా వస్తుందండి, పైపింగ్ నీట్గా ఉండదు. కానీ మనం ఈ విధంగా మడత పెట్టినప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్ బొట్టనీళ్ళతోటి ఈ మడత పెట్టేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ బొట్టనీళ్ళతోటి టైట్ చేసుకుంటున్నాను. అలా టైట్ చేసుకున్నామంటే మనకి ఇది టైట్గా సన్నంగా వస్తుంది. చూడండి, ఎక్కడ లూజ్ లేకుండాని మనం పైపింగ్ క్లాత్ని కూడా టైట్ చేసుకుంటూ ఉండాలి. పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది చూసారా. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ప్రిన్స్ కట్టు, బ్యాక్ హుక్స్లండి. అలాగే ఈ విధంగా మడత పెట్టిన మనకి ఎక్స్ట్రా వదులుకున్నాం కదా పైపింగ్ క్లాత్ని, దాన్ని ఈ విధంగా మడత పెట్టుకుని పైన కుట్టు వేసేసుకున్నామంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఈ పైపింగ్ అయితే 1.5 ఇంచెస్ వెడల్పుతో పైపింగ్ క్లాత్ని తీసుకోవాల్సి ఉంటుందండి. మనం కట్స్ ఎక్కువే పెట్టుకున్నాం కాబట్టి రౌండ్ అయితే బాగానే తిరుగుతుంది. ఈ కట్స్ పెట్టుకునేటప్పుడు మనము వేసిన కుట్టు కట్ అవ్వకుండా చూసుకోవాలండి. మరీ లోతుకల్లా కట్ చేసేస్తే వేసిన కుట్టు కట్ అయిపోతుంది కదా, అందుకనేసి జాగ్రత్తగా చూసుకుని మీరు కట్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
చూడండి, మనకి బ్యాక్ నెక్ ఇది, అంటే బ్యాక్ హుక్స్లు బ్లౌజ్ కదండి ఇది, బ్యాక్ నెక్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుందండి. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.